హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Chanti aunty వ్లాగ్స్లో ఒక చిన్న వ్లాగ్ అండి. ఇదిగో నేను నాదైతే పూజ అయితే అయిపోయిందండి, పూజ చేసేసుకున్నాను. మీ అందరికీ మహర్నవమి శుభాకాంక్షలు అండి. చక్కగా పూజ అయిపోయింది. ఇదిగోండి మా పూజా మందిరం చూపిస్తున్నాను. వినాయకుడు ఇట్లా లైటింగ్స్ అది పెట్టించామన్నమాట. అలాగే ఇదిగోండి శంఖు చక్రం నామం అనమాట, పైన ఇట్లా ఉంటుంది. చిన్న మందిరం, చాలా చిన్న మందిరం అనమాట. పూజ ఇలా చేసేసుకున్నాను, చాలా సింపుల్గా మనస్ఫూర్తిగా ఇలా పూజ చేసేసుకుంటాను. ఏ ఆలోచనలు లేకుండా హాయిగా హ్యాపీగా పూజ అయిపోయింది అనమాట. వంట చేసుకుని అక్కడ పెట్టేసుకుంటే పూజ చేయడం చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇదిగోండి, ఇది మీకు ఒకటి చూపించాలి. ఇదేమో దవనం అనమాట. అసలు ఎంత సుగంధ పరిమళమో తెలియదు, మంచి వాసన వేస్తుందండి. ఈ నవరాత్రుల్లో నాకు చివరి ఒక 3-4 రోజుల నుంచి పెట్టుకుంటున్నాను నేను ఇలాగా దవనాన్ని. ఇదిగో చూసారా, ఇక్కడ లక్ష్మీ కొంచెం అనమాట. ఎక్కువ ఏం విగ్రహాలు అవి ఏమి ఉండవండి, అలా చిన్నగా సింపుల్గా ఉంది. మందిరం కూడా చిన్నగా ఉంది కదా, అందుకని ఇంకేమీ ఎక్కువ పట్టవు, ఎక్కువ ఎక్కువ ఏం పెట్టను. సరే, పూజ అయితే ఇలా నిదానంగా పళ్ళు కొబ్బరికాయ కొట్టేసుకుని పూజ చేసేసుకున్నాను. ఏం చేశాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను, చూపిస్తాను. కిచెన్లోకి వెళ్దాం పదండి. ఇదిగోనండి మనం చేసిన పదార్థాలు ప్రసాదం కోసం అని చెప్పి చక్కెర pongal చేశానండి. అలాగే కూర ఏమో తోటకూర అల్లం పచ్చిమిరపకాయ కూర చేశాను. అలాగే maadikaya Pappu మెంతికారం వేసి చేశానండి. అలాగే pulagam అనమాట ఇదండి. దీనికి తోడుగా నేను ఇంకా dosavakay కూడా చేశానండి. మామిడికాయ పప్పులోకి dosavakay నంచుకుంటే బాగుంటుంది కదా, అందుకని dosavakay కూడా చేశాను. ఒక్క నిమిషం చేయి కడిగేసుకుని మీకు dosavakay కూడా చూపిస్తాను. ఇప్పుడే కలిపానండి. ఇదిగోండి ఇక్కడైతే పెట్టను, ఇవన్నీ అంట్లు అయిపోతాయి కాబట్టి ఇక్కడ పెట్టి ఇలా చూపిస్తున్నాను. ఇదన్నమాట, ఎర్రగా భలేగా ఉంది కదా dosavakay. ఇదండి ఈరోజు నేను చేసిన పదార్థాలు ఇవన్నమాట. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి. ఉంటాను, మరొక మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.